సభవరం పర్వాడ మండల ప్రతి ఒక్కరి కృతజ్ఞతలు అయినా సరే ప్రజలకి న్యాయం చేయలేని ప్రజలకి కనీస అవసరాలకు ఉపయోగపడపడని ప్రభుత్వం ఓడినా ఒక్కటి ఎందుకంటే రెండు వేల రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ వచ్చింది చాలామంది ప్రదర్శించుకుంటున్నారు నాకు తెలియని విషయం ఏంటంటే వైరస్ మనుషులేదు రాష్ట్రంలో కూడా పడుతుంది రెండు వేల పదకొండులో వైసీపీ పడిన వైరస్ ఆంధ్ర రాష్ట్రానికి పడింది కరోనా దాని తర్వాత వచ్చిన వైరస్ మనం వీలు కనుకున్నాం వ్యాక్సినేషన్స్ ఇప్పుడున్న వైసీపీ వైరస్కి జనసేన టీడీపీ అలాంటి వైరస్ లాగా ఆంధ్రప్రదేశ్ పట్టిపుడుస్తుంది ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దించి తీరాలి ఆ విధంగా మనం ఏ విధంగా ఆలోచించాలి ఇప్పుడు ఇవాళ దాని మీద మనం గట్టిగా పోరాటం చేయాలి ఇప్పుడు ఇంకా మాకు గ్రూపులు ఉన్నాయి తరువాత మాకు సరిగ్గా చేయట్లేదు మమ్మల్ని పిల్లలు ఏదో ఉన్నారు నాకు అది జరగలేదని కాదు ఇప్పుడు మనకి ఎలక్షన్ టైం దగ్గర పోతుంది మనం నోటిఫికేషన్ వస్తానన్నారు మనం వైసీపీని ఎలాగ దించి మనకి జరిగిన అన్యాయానికి ఎలాంటి పరిష్కారం అవసరం దాని దాన్ని దిశగా ఆలోచించాలి తప్ప నాకేంటి లేకపోతే సతీష్ రెడ్డి రమేష్ రెడ్డి లేకపోతే విజయ్ కుమార్ గారికి ఇవన్నీ సెకండ్ ప్రజలకి ఏంటి అనేది ఒకటి మాత్రం మనసులో పెట్టుకోవాలి ఆడపడుతులకి ఏంటి అనేది ఒకటి ఆలోచించుకోవాలి అంటే మాకు ఇవన్నీ ఇష్యూస్ అన్ని ఖచ్చితంగా సాల్వ్ చేయగలి ఇష్యూస్ సాల్వ్ చేయలేకపోయినా కోర్టులోనైనా సరే పోరాటం చేయగలిగే ప్రతిదానికి కోర్టులోనే ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వం ఉంటే అలాంటి ప్రభుత్వాలు ఉంటాయి వస్తాయి రాబోయే ప్రభుత్వాలు నేను మిమ్మల్ని ఎప్పుడు చేసేది ఏంటంటే ముందు ఈ అభిప్రాయపథాన్ని పక్కన పెట్టి కలిసి కట్టుకపోవడం అలాగే టీడీపీ ఎక్కడ నిలబడినా సరే మన జనసైనికులు వాళ్ళకి సహకరించాలి అలాగే జనసేనకు సంబంధించిన అభ్యర్థులు ఎక్కడ నిలబడినా సరే టీడీపీ వాళ్ళపై సహకరించాలి ఎందుకంటే మీరు ఇక్కడ సహకరించాలి చేసినట్టుగా చేస్తే మీరు ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న జనసేన ఒక టీడీపీ అభ్యర్థిలో లేకపోతే జనసేన అభ్యర్థి గురించి మాట్లాడాల్సి సో ఎక్కడ టీడీపీ అభ్యర్థిలో కూడా మనం సహకరిస్తే మన అభ్యర్థి ఎక్కడ నిలబడి వాళ్ళు సహకరిస్తారు ఇప్పుడు ఒకరికొకరు సహకరించిన ముందుకెళ్ళి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగానే మనం ఆలోచించాలి తప్ప ఇప్పుడు మనలో మనకి అభిప్రాయ భేదాలు పొరపరచేదాలు కూడా చూసుకుంటాం చాలా దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి జరుగుతుంది ఇంకా ఎలాంటి దారుణత్వం ఆలోచిస్తాడు చాలా ఉపయోగం ప్రజలకు ఎలాంటి నష్టాకారం చేస్తారనే ఉపయోగ వాళ్ళని తగ్గి తెలుస్తుంది అంటే ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో ఎవరిని చూసినా అహంకారం తలకి లోటింగ్ ఎంత వస్తే అంత ఎంత వస్తే అంత మాట్లాడితే ఎలా పడితే అలా బిహేవ్ చేస్తా ఇష్టం వచ్చినట్టు ఇష్టాన్ని ప్రజలను దోచుకుంటా ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎంతకాలం భరించాలి ఎంతకాలం భరిస్తుంది ఇవాళ నేను వైజాగ్ లాస్ట్ టైం కూడా వచ్చి తిరిగాను ఉత్తరాదా ఎక్కడ చూసినా ఒక పారిశ్రామికవేత్త జోలుకో ఒక వ్యాపారవేత్త జోలుకో వెళ్ళారు ఏదో అవసరమో లేకపోతే వాళ్ళు ఏదో దీనికోసం వాళ్ళ ప్రయోజనం కోసం అంటే కానీ ఈ వైసీపీ వాళ్ళు వైసీపీ ప్రభుత్వ ఆఖరి కార్పొరేట్ ఒకసారి కామన్ మ్యాన్ వస్తున్నారు ఒక వంద గజాలు ఎందుకు కట్టుతున్నాము ఒక కామన్ మ్యాన్ లేకపోతే ఎక్కడైనా ఒక చిన్న హాస్పిటల్లో ఏదో వైద్యం చేయించుకుంటున్న కామన్ మ్యాన్ వీళ్ళని లేదా చదువుకుంటున్నట్లు వీళ్ళని వాళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళు వీళ్ళను కూడా వదారు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ ప్రభుత్వం అయితే సామాన్యుల జోలు సామాన్యుల జీవితాన్ని చిన్న వందన చేస్తూ అటువంటి ప్రభుత్వాన్ని చెవులు పట్టి మెలేసి కూర్చోబెట్టి వాళ్ళని గద్దె తెచ్చడానికి ప్రజలు ప్రసిద్ధి ఆ టైంలో జనసేన ఉండొచ్చు ఒక టీడీపీ ఉండొచ్చు ఈ రెండో కలిసి ప్రభుత్వాలు ఉండొచ్చు కానీ ఇలాంటి వైసీపీ జరుక్కుశత్వం పరిపాలన మాత్రం ఖచ్చితంగా మనందరూ ಗತ್ತಿ ತೀರ ಬೆಡ್ ಭವಿಷ್ಯ ಮನ ನೆಕ್ಸ್ಟ್ ಜನರೇಷನ್ಸ್ ಭವಿಷ್ಯ ಎಲ್ಲ ಕಾಲುಷ್ಯ ವಾತಾವರಣ ಎಲ್ಲ ಉಪಾಧಿ ಅವಕಾಶಿ ಈ ಉತ್ತರಾಂಧ್ರ ಬ್ಯೂಟಿಫುಲ್ ಜಿಲ್ಲ ಮೂರು ಎಂತ ಅದ್ಭುತ ಜಿಲ್ಲೆ ನೇನು ವಿದೇಶಾಂ ತಿರು ಎಂತ ಬ್ಯೂಟಿಫುಲ್ ಗ್ರೀನರೀ ಅನ್ನ ರೇ ఎంత బాగుంది మన ఉత్తరాంధ్ర ఎందుకు అంత వెనకపోవడం తెలియదు వలస వెళ్ళిపోతే ఆలోచిస్తే కేవలం నాయకుల యొక్క అలసత్వం నాయకుల స్వప్రయోజనాలు తప్ప ప్రజల యొక్క ఎగిరి పట్ల ఒక యాంగిల్ ఆలోచిస్తున్నప్పుడు నాకు కొంచెం బాధ కూడా ఎందుకంటే ఎక్కడైతే అమాయకత్వం ఉంటుందో ఎక్కడైతే ఒక తెలివితనం ఉంటుందో వాళ్ళని చాలా ఈజీగా దోచుకోవచ్చు అంటే తప్పుగా అనుకోవాలంటే ఉత్తరాంధ్ర ప్రజల యొక్క అమాయకత్వాన్ని వాళ్ళ మంచితనాన్ని ఇప్పటిదాకా వాడుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం చాలా మంది ఇప్పటిదాకా వాళ్ళ అమాయకత్వాన్ని ఉపయోగించుకొని వాళ్ళని నాశనం చేస్తున్నారు డెఫినెట్గా ఉత్తరాంధ్ర జిల్లాకి అన్ని వస్తాయి ఎంత బ్యూటిఫుల్ ఏరియా ఎంత ఫర్టైల్ ల్యాండ్స్ ఉన్నాయి ఎంత వాటర్ సోర్స్ అలాంటి అలాంటిది ఇక్కడి నుంచి మన పనులు దొరక వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన జరుగుతుంది చూడండి ఖచ్చితంగా చూడండి మీరు జనసేన టీడీపీఆర్ఎస్ ప్రభుత్వం మీకు ఖచ్చితంగా బాబు తీసుకొస్తాం ఖచ్చితంగా ఎంత దుర్మార్గమైనంటే మేము అందరూ చూస్తుంటాం కదా ఒక సుధాకర్ గారు ఒక ఆయన ఒక డాక్టర్ కరోనా టైంలో మాస్ తీరుదా కదా అతని మీద పొగబట్టేసి అతని రోడ్లు గీర్చి ఆఖరికి అతని చావుకు కారణమైంది వైసీపీ కొన్ని వందల మంది జీవితాలు బతికించిన డాక్టర్ అయ్యింది ఇలా చేతుల్లో చనిపోయింది అది చాలా చాలా బాధ అనిపించినటువంటి సందర్భం అలాగే చాలామంది వీళ్ళ రౌడీజు ఫ్యాక్షనిజు బలైపోయినటువంటి సందర్భాలు మనకి తెలిసి కొన్ని తెలియక ఇంకేమో ఉన్నాయి అంటే ఈ రాయలసీమ కడప నుంచి ఉంచినటువంటి కొంతమంది వైసీపీ ఫ్యాక్షన్స్ ఇక్కడ మీ అందరికీ గెలుస్తారని ఎంత ల్యాండ్ కబ్జా పోయింది వైజాగ్ చుట్టుపక్కల ఎంతమంది జీవితాలు రాసిపోయింది సో ఇలాంటి వాళ్ళకి ఎంతకాలం పరిస్థితి ఎంతకాలం మనం భరించాలి కేవలం ఉత్తరాంధ్ర ప్రజల మంచితనం అమాయకత్వాన్ని నేను వాళ్ళ కోసం కనీసం ఇంత పనిచేసి వాళ్ళ జీవితాలకు మార్పు తీసుకోవచ్చు ఉత్తరాంధ్ర నుంచి వలస వెళ్లకుండా కనీసం మనం ఆపగలిగాం ఇప్పుడు వాళ్ళని వాళ్ళకు వాళ్ళలో బతకగలిగేటువంటి అవకాశం లేకపోతే ఉపాధి కల్పించలే అవకాశం వాళ్ళం ఇది కదా ప్రభుత్వాలు కావాల్సినటువంటి కనీసపు అవగాహన లేకపోతే చేయాల్సిన బాధ్యత సో దయచేసి వీళ్ళు గట్టిగా ఆలోచించండి ఎంతకాలం భరించాలని ప్రభుత్వాలు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దారుణంగా తయారైందంటే ఒక ఆడపిల్ల మీద అలైజ్ జరిగితే మినిస్టర్ అండి ఒక మహిళా మినిస్టర్ హోమ్ మినిస్టర్ అండి ఆడపిల్ల బయటికి వెళ్ళి అత్యాచారాలకు గురైతే ఆ తప్పు తల్లిది తల్లి సరిగ్గా పెంచాలనే దుర్మార్గం అనమాట మనం ఈ రాష్ట్రంలోనే పెట్టి ఇక్కడే దొరుకుతుంది అన్నపాటికి ఎక్కడ వెళ్ళరు ఏమో ఆడబిడ్డ రక్షించుకుని ఇంట్లో ఉన్న తల్లి చూసుకుంటూ తల్లి చూసుకుంటాం ఆడబిడ్డ బయటికి వెళ్తే ఆ బిడ్డ రక్షణ చూసుకోవాల్సింది ప్రభుత్వ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అలాగే ఎవరో ఒక ఇంటికి వెళ్ళి ఒక మహిళ మీద అగాయిత్యం లేదంటే ఎవరైతే అఘాయించం చేయబడ్డారో పాప మహిళకి సపోర్ట్ లేకుండా పాపం అగాయంత్యం చేయడానికి వచ్చినట్టు కౌక్కుని అప్పు ఒకటాకి వచ్చి ప్రభుత్వ బేక్కి చేసి వాళ్ళు మాట్లాడుతుంది నాకు టోటల్ కన్ఫ్యూజన్ ఏంటి ఎలా మాట్లాడుతున్నారు ఎలా మాట్లాడతారా ప్రభుత్వానికి సంబంధించినటువంటి మినిస్టర్స్ వీళ్ళ ఇలా మాట్లాడతారు అక్కడ బొత్స కాదు గౌరవీయుల బొత్స గౌరవం కానీ ఆయన కూడా చదువుకు వచ్చిందంటే ఉత్తరాంధ్ర ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు కావాలా రోడ్లు కావాలా ఏది ముఖ్యం అంటే రెండు ముఖ్యమైనది ప్రతి నిత్య చేయాలి రోడ్లు లేకుండా నువ్వు సరఫరా చేయగలుగుతావా అభివృద్ధి చేయగలుగుతావా అంటే రెండో కొంచెం రెండో ఒక ఇష్యూ ఏంటంటే ఉపాధి ఇవాళ ఒక పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత నుంచి ఇంకా ఎంతకాలం రా అని తల్లిదండ్రులు అవ్వచ్చు ఇతను జాబ్ చూసుకోరా అనొచ్చు ఏదైనా పని చేసుకోరా కుటుంబానికి అండగా ఉండాలి అనుకుంటే వాళ్ళకి ఆ ఉపాధి కల్పించలేకపోతే ఆ కొడలు ఏవతకి ఉపాధి కల్పించినటువంటి ఏ ప్రభుత్వం అయినా దిగితేరాల్సి జనసేనకి అరేస్ మనం ముందుకెళ్దాం మనకి జరగాల్సిన ప్రతిదీ జరిపించుకుందాం మన ఆడపడుచులు కాపాడుతున్నాం మన యువతను కాపాడుతున్నాం మన పోషత్వం కాపాడుతున్నాం మన రాబోయే జనరేషన్స్ యొక్క జీవితాలు మనం పొల్యూషన్ తగ్గించుకున్నాం ఈ దురాక్రమను తగ్గిద్దాం ఎవరైతే దురాక్రమం చేస్తారో వాళ్ళందరికీ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా బుద్ధి చెప్పి అన్యాయం జరిగిన న్యాయం చేద్దాం మనం కలిసి ఒక మీ అందరూ సహా కోరుతూ మనసుకుంటే థ్యాంక్ యూ